భారతదేశ సాంస్కృతిక మూలాలను ఏ విధంగా దేశ విచ్ఛిన్నకర శక్తులు సమూలంగా పెకిలించివేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయో ఆ వివరాలన్నింటినీ కూడా, ఆ కుట్రలన్నింటినీ కూడా స్నేక్స్ ఇన్ the Ganga అనే పుస్తకం బయటపెడుతుంది. తెలుగులో ఈ పుస్తకం యొక్క సంక్షిప్త రూపాన్ని మనం గంగలో విషనాగులు అనే పేరుతో పిలుస్తున్నాం. గంగలో విషనాగుల్లో 13 అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి అధ్యాయము దేనికదే ప్రత్యేకమైనటువంటిది. అమెరికాలో జరుగుతున్నటువంటి కొన్ని సామాజిక పరిణామాలు, అక్కడ వృద్ధి చేసినటువంటి కొన్ని సామాజిక సిద్ధాంతాలను మనకు మన దేశానికి అన్వయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని ఈ పుస్తకం మనల్ని హెచ్చరిస్తుంది. అమెరికాకు మాత్రమే వర్తింపజేసేటువంటి సామాజిక సిద్ధాంతాలను ఇక్కడ దిగుమతి చేసుకుంటున్నారు. ఇక్కడున్నటువంటి కొన్ని విశ్వవిద్యాలయాల్లో, ముఖ్యంగా క్రియా విశ్వవిద్యాలయం, అలాగే అశోక విశ్వవిద్యాలయాల్లో వీటికి సంబంధించినటువంటి బోధన, అధ్యయనం జరుగుతున్నది. అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి అంశానికి సంబంధించి సమాచారాన్ని పెద్ద పెట్టున సేకరిస్తున్నారు. ఈ సమాచారాన్ని ఉపయోగించుకొని కృత్రిమ మేధ వ్యవస్థల్లో ఆ సమాచారాన్ని ఫీడ్ చేసి ఒక యాంటీ ఇండియన్ బయాస్ని క్రియేట్ చేయడానికి సామాజిక మాధ్యమాల ద్వారా ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇందులో చెప్పినటువంటి విషయాలు అనేకం మనకు విస్తుగొలిపేవిగా ఉంటాయి, ఆశ్చర్యాన్ని కలిపేవిగా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ మనకు తెలియని విషయాలు, తెలియనటువంటి వాస్తవాలు, మన చుట్టూ జరుగుతున్నటువంటి అనేక కుట్రల గురించి, కుతంత్రాల గురించి, భారతదేశాన్ని బలహీనపరిచేందుకు చేస్తున్నటువంటి యత్నాల గురించి ఈ విషయంలో పూర్తి సాక్ష్యాధారాలతో, డాక్యుమెంటేషన్తో చెప్పడం జరిగింది. కనుక ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ చదవాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.